Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ. శివాని, నీకు నా మీద కోపం లేదుగా అని అభి అడుగుతాడు. లేదు బావా, కోపం ఎందుకు, చెప్పాలంటే కొంచెం గర్వంగా ఉంది. నీ ఫిజిక్ చూసి చాలామంది అమ్మాయిలు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంటే నీ భార్య స్థానంలో నేను ఉన్నందుకు అని శివాని అంటుంది. మరి ఎందుకే అంత సీన్ చేశావు అని అభి అడుగుతాడు. ఆ అమ్మాయి చూసావుగా అన్నయ్యని ఎలా హగ్ చేసుకుందో, వదినకి విపరీతమైన కోపం వచ్చింది. నేను అలా చెయ్యకపోయి ఉంటే తను అన్నయ్యని అలా హగ్ చేసుకున్నందుకు చాలా బాధపడేది. ఇప్పుడు నువ్వు ఆ ప్రాబ్లంని ఫేస్ చేసావని తెలిసింది కాబట్టి కొంచెం అర్థం చేసుకుని కోపం తగ్గించుకుంటుంది అని శివాని అంటుంది. రాక్షసి లాయర్ లాగా క్వశ్చన్స్ వేస్తుంటే ఈరోజు నీ చేతిలో అయిపోయాననుకున్నాను. థ్యాంక్సే బాబు నన్ను అర్థం చేసుకున్నందుకు. అయినా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది ఇంకో అమ్మాయి గురించి ఆలోచించడానికి కాదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు నువ్వు రోజంతా నా పక్కన ఉన్నా నిన్ను ప్రేమించడానికి నాకు టైం సరిపోవట్లేదు. ఇంకా వేరే వాళ్ళ గురించి మనకెందుకు, జీవితాంతం నిన్ను ఆద్యని హ్యాపీగా చూసుకోవాలి, ఈ జీవితానికి ఇంకేం వద్దు అని అభి అంటాడు. మరి నా ఆర్యన్ అని శివాని అడుగుతుంది. వాడిని నేను చూసుకోవడం కాదు, వాడే నన్ను చూసుకుంటాడు. వాడి గురించి నాకు భయం లేదు. మీ అన్నయ్యకి వాడికి పోలికలు మాత్రమే కలిశాయి, బుద్ధులు మాత్రం చాలా డిఫరెంట్. మీ అన్నయ్య చిన్నప్పటి నుంచి మా చెల్లిని ఏడిపించి ఇప్పుడు తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. కానీ ఆర్యన్ మాత్రం చిన్నప్పటి నుంచి ఆద్యని ఏడిపించకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. మీ అన్నయ్య వాళ్ళ మామగారికి అంటే మా నాన్నగారికి చాలా రెస్పెక్ట్ ఇస్తాడు. కానీ వీడు మాత్రం ఎప్పటి నుంచే నాతో ఆడుకుంటున్నాడు. బావ డీసెంట్ అయితే వీడు వైలెంట్. ఒకటి మాత్రం ఇద్దరికి చాలా ఎక్కువ ఉంది అని అభి అంటాడు. ఏంటి బావా అది అని శివాని అడుగుతుంది. ఆ టన్నుల కొద్దీ బలుపు అని అభి అంటాడు. అది నీ దగ్గర కూడా చాలానే ఉంది, నీకు తెలియట్లేదు అంతే. దాని గురించి నువ్వు మాట్లాడకు, ఎవరిది వాళ్ళకి తెలియదంట, పక్క నుండి చూసే వాళ్ళకే తెలుస్తుంది. నీకు బలుపు పిచ్చ యాటిట్యూడ్ కూడా ఉంది. ఆఫీస్లో రోడ్డు మీద ఎక్కడైనా అమ్మాయిలు నీకు సైట్ కొడుతున్నారని తెలిసి కూడా వాళ్ళని కేర్లెస్గా చూస్తూ యాటిట్యూడ్ చూపిస్తావు చూడు, అప్పుడు నీ పక్కన నీ చెయ్యి పట్టుకుని నడుస్తుంటే నన్ను నీ పక్కన చూసి వాళ్ళు కుళ్ళుకుంటుంటే నాకు భలే గర్వంగా అనిపిస్తుంది బావా అని శివాని అంటుంది. పైకి కనిపించవు కానీ చాలా ఉంది నీకు. సరే బంగారం, నాకు ఆకలిగా ఉందే, ఇంక వెళ్ళి తిందామా అని అభి అంటాడు.
సారీ, రా వెళ్దాం, ఈరోజు చాలా స్పెషల్ వంట ఉంది అని అభిని డైనింగ్ టేబుల్ మీద కూర్చోపెట్టి, బావ ముందు ఈ బిర్యానీ తిను, ఎలా ఉందో చెప్పు అని అంటుంది. ఇదిగో చేపల ఫ్రై, చికెన్ ఫ్రై, చేపల పులుసు, chicken curry, mutton curry, biryani, లాస్ట్లో ఈ స్వీట్ అని ఆతృతగా చెప్తూ ఉంటుంది. ఒసై, ఏమైనా చంద్రముఖి పూనిందా? చంద్రముఖి సినిమాలో జ్యోతికలా బిహేవ్ చేస్తున్నావు. ఆవిడ వడ్డానం కాసుల పేరు అన్నట్టు నువ్వేమో చికెన్ ఫ్రై చేపల కూర అని చెప్తున్నావు అని అభి అంటాడు. అభి అలా అంటుంటే శివాని నడుం మీద చేతులు వేసుకుని ఉరిమి చూస్తుంది. అమ్మో అలా చూడకు, సరదాగా అన్నాను, బిర్యానీ వేశావు కూర కూడా వెయ్యి అని అభి అంటాడు. అభి ప్లేట్లో కూరని వేసి అభి తింటుంటే India Pakistan cricket match review కోసం ఎదురు చూసినట్లు అభిని చూస్తుంటుంది. శివాని ఎందుకే నేను తింటుంటే అలా చూస్తున్నావు అని ముద్ద కలిపి నోటి దగ్గర పెడతాడు. అడిగితే పెడతానుగా, ఎందుకలా చూడడం అని అంటాడు. అభి నెత్తి మీద ఒకటి పీకి ముందు టేస్ట్ ఎలా ఉందో చెప్పు అని శివాని అంటుంది. బాగుంది, పిన్ని బాగా చేస్తుందని తెలుసు, కాకపోతే ఎప్పుడూ చేసినట్లు కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్ వచ్చింది, బాగుంది అని అభి అంటాడు. నిజంగా నచ్చిందా అని అంటుంది. నచ్చింది కాబట్టే నచ్చిందని చెప్తున్నా, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అభి అంటాడు. బావా ఆ బిర్యానీ నేనే చేశాను అని శివాని అంటుంది. నిన్ను హెల్ప్ మాత్రమే చేయమన్నాను, గ్యాస్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని సీరియస్ అవుతాడు. అబ్బా కోపం వద్దు, ఇలా భయపెడితే నేను ఎప్పటికీ వంట నేర్చుకోలేను. ఫస్ట్ టైం చెయ్యి కాలడం లేదంటే వంట పెంటవ్వడం లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతుంటాయి, తర్వాత అలవాటైపోతుంది అని శివాని అంటుంది. ఎక్కడైనా కాల్చుకున్నావా అని అభి అడుగుతాడు. లేదు బావా చూడు నాకు ఏమీ అవ్వలేదు అని తన రెండు చేతులను చూపిస్తుంది. ఏమైనా అయ్యి ఉంటే అప్పుడు ఉండేది నీకు అని వార్నింగ్ ఇస్తాడు. ఇప్పటి వరకు నేను ఎక్కడ తిడతాను అని తెగ భయపడిపోయావు, ఇప్పుడు మాత్రం నా మీద అరుస్తున్నావు అని అంటుంది. నువ్వు నా మీద ఎంత కామెడీ అయినా చెయ్యి పర్వాలేదు, కానీ నీకు బాధ కలిగే పనులు ఏమైనా చేశావనుకో ఆ రెండు చెంపలు ఎర్రగా అయిపోతాయి, గుర్తుపెట్టుకో అని అంటాడు. ఛీ, నీకోసం ఇంత కష్టపడి వంట చేస్తే తిడుతున్నావు అని అలుగుతుంది. అది తిట్టడం కాదే, నువ్వు ఎక్కడ చేతులు కాల్చుకుంటావో అని నా భయం అంతే. బిర్యానీ మాత్రం ఫస్ట్ టైం చేసినా అదరగొట్టేశావు అని అంటాడు.
ఈ వంటలన్నీ నాన్నమ్మ పిన్ని హెల్ప్తో నేను వదిన కలిసి చేశాము అని అంటుంది. ఏంటి మా చెల్లి కూడానా? ఈ విషయం మా బావగారికి తెలుసా అని అభి అడుగుతాడు. తెలియదు, కానీ చెప్తుంది. నీకులాగే కాసేపు అరిచి తర్వాత సైలెంట్ అయిపోతాడు అని అంటుంది. పిల్లలు తిన్నారా అని అభి అడుగుతాడు. నాన్నమ్మ ఇద్దరికీ తినిపించింది అని అంటుంది. అత్తయ్య ఇద్దరూ అంత సీరియస్గా లోపలికి వెళ్తే వీళ్ళ మధ్య ఇప్పుడు పెద్ద యుద్ధం జరుగుతుందేమో అనుకుని భయపడ్డాను. కానీ వీళ్ళు మాత్రం ఏమీ జరగనట్లు ఎవరి భర్తలకి వాళ్ళు కొసరి కొసరి వడ్డిస్తున్నారు అని సుచిత్ర అంటుంది. వాళ్ళు గొడవ పడినా అది ఎంతసేపు ఉండదు. ఫస్ట్ టైం చూడటం వల్ల నీకు కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వాళ్ళని చూసి చూసి నాకు అలవాటైపోయింది అని సత్యవతి అంటుంది. పరంధామయ్య, నిరంజన్ కూడా భోజనం చేస్తుంటారు. రుద్ర, దేవాన్షి కూడా బయటికి వస్తారు. ఆర్యన్ రుద్ర దగ్గరికి వచ్చి, డాడీ నేను బాస్కెట్బాల్ ప్లేయర్ని అవుతాను అని అంటాడు. ఏమైంది ఆర్యన్, ఇంత సడన్గా బాస్కెట్బాల్ ప్లేయర్ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు అని రుద్ర అడుగుతాడు. ఆద్యకి బాస్కెట్బాల్ అంటే చాలా ఇష్టం. తను రోజు ఎక్కువగా టీవీలో ఆ గేమ్ని చూస్తుంది అని ఆర్యన్ అంటాడు. గేమ్స్ ఆడితే చదువుకి ప్రాబ్లం అవుతుందిగా అని దేవాన్షి అంటుంది. మమ్మీ నేను రెండూ మేనేజ్ చేస్తాను అని ఆర్యన్ అంటాడు. అలాగే ఆర్యన్, నీకు నచ్చినట్లే స్పోర్ట్స్లో జాయిన్ చేస్తాను, హ్యాపీనా అని రుద్ర అంటాడు. హ్యాపీ, లవ్ you dad అని ఆర్యన్ రుద్రని హగ్ చేసుకుంటాడు. లవ్ you my son అని రుద్ర ఆర్యన్ని నుదుటి మీద కిస్ చేస్తాడు. అందరూ సరదాగా కాసేపు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటారు. సరే చాలా టైం అయింది, వెళ్ళి పడుకోండి, రేపు త్వరగా లేవాలి, జాతర ఉందిగా అని సత్యవతి అంటుంది. అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. బావా ఈరోజు మమ్మీ డాడీ దగ్గర పడుకుంటాను, నువ్వు కూడా అత్తయ్య మావయ్య దగ్గర పడుకో, ఇక్కడ కిడ్స్ రూమ్ లేదుగా అని ఆద్య అంటుంది. సరే బాయ్, గుడ్ నైట్ అని ఆర్యన్ రుద్ర వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆద్య ఏది నాన్న అని రుద్ర అడుగుతాడు. ఎందుకో తెలియదు డాడ్, ఈరోజు అమ్మ దగ్గరే పడుకుంటానని చెప్పింది అని ఆర్యన్ అంటాడు. ఏంటి విచిత్రం, నిన్ను వదిలేసి ఒంటరిగా పడుకుంటానందా అని దేవాన్షి ఆశ్చర్యపోతుంది. రుద్ర దేవాన్షి మధ్యలో ఆర్యన్ పడుకుంటే ఇక్కడ శివాని అభిరామ్ మధ్యలో ఆద్య పడుకుని ఉంటుంది. ఆద్య తల్లి ఏమైందమ్మా, ఈరోజు బావ దగ్గరికి వెళ్ళలేదు అని శివాని అడుగుతుంది. ఈరోజు మీ ఇద్దరితో కలిసి పడుకోవాలనిపించింది, మళ్ళీ రేపటి నుంచి బావ దగ్గరే పడుకుంటాను అని చెప్పి అభి గుండెల మీద నిద్రపోతుంది. మార్నింగ్ సిక్స్ నుంచే అందరూ లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వడం మొదలు పెడతారు. పిల్లల్ని కూడా రెడీ చేసి అందరూ జాతరకి బయలుదేరుతారు. ఊరిలో ఆ జాతరని అంగరంగ వైభవంగా జరుపుతారు. అందరూ కలిసి గుడికి వెళ్తారు. ఆద్యాని బుట్టబొమ్మలా రెడీ చేస్తారు. బావారా మనం ముందు వెళ్ళిపోదాం అని ఆద్య ఆర్యన్ని లాక్కెళ్తూ ఉంటుంది. వద్దు ఆద్య, జనం ఎక్కువగా ఉన్నారు, మనం తప్పిపోతాము అని తన చెయ్యి పట్టుకుని ఆపేస్తాడు. అందరూ కలిసి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. మా బంగారు తల్లి ఇంతసేపు ఏం మొక్కుకుంటుందంట అని రుద్ర ఆద్యని ఎత్తుకుంటాడు. బావ స్పోర్ట్స్లో స్టడీస్లో ఎప్పుడు ఫస్ట్ రావాలి అని మొక్కుకుంటున్నాను మామయ్య అని ఆద్య అంటుంది. అవునా, నీకోసం ఏమీ మొక్కుకోలేదా అని అడిగితే నా కోసం బావ మొక్కుకుంటాడు అని ఆద్య అంటుంది. అవునా ఆర్యన్, నువ్వు ఆద్య కోసం మొక్కుకున్నావా అని రుద్ర అడుగుతాడు. అవును డాడ్, ఆద్య ఎప్పుడూ హ్యాపీగానే ఉండాలి, తనకి బాధ అంటే ఏంటో కూడా తెలియకూడదు అని ఆర్యన్ అంటాడు. బావ నాకు మాటివ్వు, నువ్వు అన్నింటిలో ఎప్పుడూ ఫస్ట్ వస్తానని అని ఆద్య అంటుంది. అయితే నువ్వు ఎప్పుడూ అల్లరి చేయనని, గుడ్ గర్ల్లా ఉంటానని, చాలా స్ట్రాంగ్ గర్ల్లా ఉంటానని నాకు మాటివ్వు అని ఆర్యన్ చేయి చాపుతాడు. ఇద్దరు ఒకరికి ఒకరు ప్రమాణాలు చేసుకుంటారు. బాబు సాయంత్రం బాణాసంచా ఉంటుంది, చాలా బాగుంటుంది, తప్పకుండా రండి అని గుడిలో పంతులు చెప్తారు. అలాగేనండి, మళ్ళీ సాయంత్రం వస్తాము అని అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. సాయంత్రం ఆరు గంటల సమయంలో అందరూ బాణాసంచా చూడడానికి వెళ్తారు. నిరంజన్ పరంధామయ్య గారు ఆ రోజు రాత్రి గుడి దగ్గర అన్నదానం ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. అప్పటికే స్వాతి తన మనుషులతో అక్కడ రెడీగా ఉంటుంది. అందరూ ఆ ప్లేస్కి చేరుకుంటారు. ఆద్య నువ్వు మాత్రం చెయ్యి పట్టుకునే ఉండాలి, వదలకూడదు అని అభి అంటాడు. అలాగే డాడీ అని ఆద్య అంటుంది. డాడ్ కారులో వాటర్ తాగేసి వస్తాను అని ఆర్యన్ అంటాడు. ఆగు నాన్న, నేను వస్తాను అని రుద్ర ఆర్యన్తో వెళ్తాడు. నాకు అది చూడాలని ఇంట్రెస్ట్ లేదు, నేను కారులోనే ఉంటాను, మీరు ఆద్యకి చెప్పకండి, చెప్తే ఎంజాయ్ చేయడం మానేసి వచ్చేస్తుంది అని ఆర్యన్ అంటాడు. అలాగే నాన్న, నువ్వు మాత్రం కారులో నుంచి కిందకు దిగకు, ఇక్కడ అసలే ఫైరింగ్ జరుగుతుంది అని రుద్ర అంటాడు. అలాగే డాడ్ అని ఆర్యన్ కారులో ఉండిపోతాడు. కాసేపటికి ఆర్యన్ కోసం ఆద్య చూస్తుంది. అప్పుడే జనాలలో కొంతమంది స్వాతి మనుషులు ఆర్యన్ను ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటారు. ఆర్యన్ పేరు విన్న ఆద్య, బావ అటెందుకు వెళ్తున్నాడు, అటు వెళ్ళడం డేంజర్, నన్ను వెళ్ళొద్దని బావ వెళ్తున్నాడు అని అనుకుంటూ ఆర్యన్ని పిలుస్తున్న వైపు వెళ్తుంటుంది.
అలా తనని ఆర్యన్ పేరు చెప్పి ముందుకు ఫైరింగ్ జరుగుతున్న వైపు తీసుకెళ్తుంటారు. ఆద్య చెయ్యి వదలొద్దని చెప్పానా అని అభి పక్కకు తిరిగేసరికి ఆద్య అక్కడ ఉండదు. అభి కంగారు పడుతూ ఆద్య తల్లి ఎక్కడున్నావమ్మా అని వెతకడం స్టార్ట్ చేస్తాడు. బావా ఎక్కడున్నావు, నాకు భయంగా ఉంది, ఇక్కడ ఫైరింగ్ జరుగుతుంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం రా అని ఆద్య అరుస్తూ ఉంటుంది. అంతా వెతికినా ఎక్కడ ఆద్య కనిపించలేదు. శివాని ఆద్య ఏమైందో అని భయంతో స్పృహ తప్పి పడిపోతుంది. స్వాతి మనుషులు వాళ్ళ పని స్టార్ట్ చేస్తారు. వీలైనంత వరకు మొత్తం తగలబెట్టేస్తారు. ఆ మంటలకు భయపడి ఆద్య గట్టిగా అరుస్తుంది. మంటలను చూసి ఊరి జనం కూడా చెల్లా చెదురవుతారు. ఎవరికి వాళ్ళు పరుగులు తీస్తుంటారు. సత్యవతి మనవడి కూతురంట పసుపు పట్టు లంగా జాకెట్ వేసుకుని ఉంది, ఆ మంటల్లో చిక్కుకుపోయింది అని ఊరి జనం మాట్లాడుకోవడం రుద్ర అభి వింటారు. ఆద్యమ్మ అని అభి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. అభి కామ్ డౌన్, మనం వెళ్దాం, ఆద్యకి ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు అని అభిని తీసుకుని రుద్ర అటువైపు వెళ్తుంటాడు. అప్పటికే ఆద్య అరుపులు అభి రుద్రకి వినిపిస్తూ ఉంటాయి. బావా అరుపులు అటు నుంచి వస్తున్నాయి అని అభి రుద్ర జనాలను తోసుకుంటూ పరుగులు తీస్తారు. ప్లీజ్ నా కూతురికి ఏమీ కాకుండా చూడు భగవంతుడా అని అభి మనసులోనే శతకోటి దేవుళ్లకు మొక్కుకుంటాడు. అప్పటి వరకు వినిపించిన ఆద్య అరుపులు వినిపించడం ఆగిపోతాయి. వాళ్ళు ఆ మంటల దగ్గరికి వెళ్ళనివ్వకుండా ఊరి జనం అడ్డుకుంటూ ఉంటారు. ప్లీజ్ నన్ను వదలండి, అక్కడ నా కూతురు ఉంది అని అభి గట్టిగా అరుస్తాడు. బాబు అక్కడ మంటలు చూసారా ఎలా వస్తున్నాయో, మీరు వెళ్ళడం చాలా ప్రమాదం అంటూ ఉంటారు. నా కూతురిని కాపాడుకోలేనప్పుడు నేను బ్రతికి ఉండి ఏం లాభం, ప్లీజ్ నన్ను వదలండి అని విడిపించుకుంటూ ఉంటాడు. ఆద్యమ్మ ఎక్కడున్నావు తల్లి అని రుద్ర ఏడుస్తూ పిలుస్తుంటాడు. రుద్ర మాత్రం ఎలాగో వాళ్ళని విడిపించుకుని ముందుకు వెళ్తుంటాడు. అంతలోనే మళ్ళీ కొంతమంది వచ్చి రుద్రని గట్టిగా పట్టుకుని, ఏంటి బాబు నువ్వు చేస్తున్న పని, ఒకవేళ మీ పాప అక్కడ ఉన్నా తనని మీరు కాపాడలేరు, తనతో పాటు మీ ప్రాణాలు కూడా పోతాయి అని అంటారు. కూతురు ప్రాణాలతో ఉండదు అని అంటుంటే అభికి తన ఒంట్లో నరాలు మొత్తం తెగిపోతున్నట్లు అనిపిస్తాయి. ఆ బాధని భరించలేకపోతుంటాడు. కొద్దిసేపటికి అందరూ అటువైపు పరుగులు తీస్తారు. రుద్ర అభికి మాత్రం అటు వెళ్ళడానికి ధైర్యం సరిపోదు. కొంచెం ముందుకు వెళ్ళగానే గుర్తుపట్టలేనంతగా కాలిపోయిన ఒక చిన్న పిల్లల బాడీ కనిపిస్తుంది.
బాబు, పాప చనిపోయింది, పాప బాడీ ఇక్కడే ఉంది అని చెప్పగానే అభి రుద్ర అక్కడి నుంచి పరుగున వెళ్తారు. ఆ బాడీ చూడగానే అభి మోకాళ్ళ మీద కూలబడి ఆద్య అని గట్టిగా అరుస్తాడు. ఒక పక్క ఆద్య చనిపోయిందన్న బాధ, ఇంకో పక్క అభి గుండె కోతను చూసి రుద్ర విలవిలలాడిపోతాడు. అభిని ఎలా ఓదార్చాలో కూడా రుద్రకి తెలియట్లేదు. అప్పుడే అక్కడికి ఆర్యన్ని తీసుకుని నిరంజన్ వస్తాడు. నిరంజన్ కూడా గుండెలు పగిలేలా ఏడుస్తాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.